మీరు చూస్తున్నారు కదా ఈ తాళాలు, ఈ తాళాలే నా చేతిలో పట్టుకొని మహాద్వారం ముందున్న ఆ ఇత్తడి గేటు వద్ద ఈ తాళాలు చేతిలో పెట్టుకొని తీసుకున్న ఫోటో అది. అంతేగాని ఆ గేటుకున్న తాళాలు నేను వేయలేదు. ఆల్రెడీ ఆ గేటుకున్న తాళాలను అక్కడ విధులు నిర్వహించే ఆఫీస్ సబార్డినేట్ తాళాలు వేసుకుని వెళ్ళిన తర్వాత మీడియా మిత్రులు అందరితో కలిసి నాతో పాటు ప్రముఖ మీడియా ఛానల్స్ కావచ్చు, ప్రముఖ దినపత్రికల్లో పనిచేసే రిపోర్టర్లు, ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు అందరూ కూడా నాలాగే తీసుకున్నారు. అయితే ఈసారి ఏం కొత్తగా నేను తీసుకోలేదు. 2022 సంవత్సరం కూడా ఇదే విధంగా 2022లో కూడా చూడండి మీరు, ఇది 2018లో తీసుకున్న ఫోటో. అప్పుడు కూడా మహాద్వారం ముందు అదే విధంగా తాళం చెవుల్ని చేతిలో పెట్టుకొని తీసుకున్నాను. 2022లో ఫోటో మీరు చూస్తున్నది. అప్పుడు ప్రభుత్వంలో ఉండింది. ఇప్పుడు ఎవరైతే నా మీద ట్రోల్స్ చేస్తున్నారో అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే అప్పుడు ఉండింది. అప్పుడు కూడా ఇదే విధంగా నేను తాళాన్ని జస్ట్ చేతిలో పెట్టుకొని సహజంగా తీసుకున్న ఫోటో నాతో పాటు మిగతా ఛానల్ విలేకరులు కూడా తీసుకున్నారు. అయితే ఇవాళ నన్ను టార్గెట్ చేయడంతో పాటు ఆ ఫోటోకి రాజకీయ రంగు పులిమి జర్నలిస్ట్గా నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం పాటు నేను పనిచేస్తున్న మా సంస్థను కూడా వివాదం లాగడం ఏమాత్రం కరెక్ట్ కాదు. ఇది చాలా బాధాకరం. నన్ను నా మనసు తీవ్రంగా కలిచివేసింది. 15 సంవత్సరాలు శ్రీవారి సేవలో భాగంగా ఇక్కడ జర్నలిస్ట్గా పనిచేస్తున్న నన్ను ఈ విధంగా బద్నాం చేయడం కరెక్ట్ కాదు.